శనివారం రోజున వెంకన్నకు ఇష్టమైన నైవేద్యాన్ని పెట్టి చూడండి. ఎంతో సంతోషించి మీరు ఏదైతే కోరుతున్నారో దానిని ఆ భగవంతుడు తప్పకుండా తిరిగి ఇస్తారు. మరి వెంకన్నకు ఇష్టమైన నైవేద్యం ఏంటంటే, ఆయనకు చాలా రకాల నైవేద్యాలు పెడుతూ ఉంటారు భక్తులు. కానీ ఆయనకు ఎక్కువగా చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం, మిరియాల పొంగలి, చిన్న లడ్డూలు భక్తులు ఎక్కువగా సమర్పిస్తూ ఉంటారు. ఇంకా వారి శక్తి కొలది వడ, దోశ, జిలేబీ, పెద్ద లడ్డూలు, మురుకులు, పెద్ద పెద్ద వడలు ఇలాంటివి వారి శక్తి కొలది పెడుతూ ఉంటారు. కానీ భగవంతునికి ఎప్పుడూ కూడా భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో మీరు చేస్తున్న ఏ చిన్న పనైనా సరే ఆ భగవంతుడు స్వీకరిస్తారు. ఆఖరికి ఇన్ని నైవేద్యాలు పెట్టాలా అంటే తప్పనిసరి అయితే కాదు, చిన్న గ్లాస్లో పచ్చి పాలు పెట్టినా సరే స్వీకరిస్తారు.